అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే కావాలి ఇరవయ్యో భాగం. రచయిత జానకి గారు. తనకి ఏ రోగం లేదు డాక్టర్, యాక్టివ్ పర్సన్. ఎంత చలాకీగా ఉంటుందో తెలుసా మధు. తన్ని కొద్ది రోజులు మాత్రమే పరిచయం అయిందని చెప్తున్నావు. పైకి కనిపించే వాళ్ళందరూ యాక్టివ్గా ఉన్నట్లు కాదు. వాళ్ళ గతాన్ని దాచుకోవడానికి పైన ఇంకొక మాస్క్ని వేసుకుంటారు. అలాగే గీత కూడా ఏదో చెప్పుకోలేని బాధ ఉందని నాకు అనిపిస్తోంది. మగవాళ్ళని అంతగా అంటే సంథింగ్ రాంగ్, ఏదో జరిగింది. ప్రభాకర్ నువ్వేం భయపడకు, రిషికేం కాదు, మేము ఆపరేషన్ చేయడానికి వెళ్తున్నాము. లక్ష్మి జాగ్రత్త. అలాగే డాక్టర్. గీత నువ్వు నాకు కావాలి, ఒక రోజుతో కాదు లైఫ్ అంతా. ఈ రాకేష్ని ఎందుకు ప్రేమించవో చెప్పు, నీకోసం నేను ఏదైనా చేస్తాను. నువ్వు నన్ను ప్రేమిస్తావా చెప్పు. వీడు తెల్లవారేలోగా ఇంకా అమ్మాయి పేరే కలవరించేలా ఉన్నాడే. ఈ గీత ఎవరో కానీ నాకు అర్థం కావడం లేదు. ఎవరు ఏమైనా సరే నా మనవడిని రాజకీయాల్లోకి తీసుకుని రావాలి, వాడిని నా అంత వాణ్ణి చెయ్యాలి అని అనుకుంటూ ఉంటాడు గణపతి నాయుడు. అమ్మా గీత, ఏమైంది డాక్టర్? వాళ్ళ అమ్మ నాన్న వచ్చినట్టున్నారు. మధు వాళ్ళని లోపలికి తీసుకొనిరా. సరే డాక్టర్. డాక్టర్ మా అమ్మాయికి ఎలా ఉంది? మీరు కంగారు పడకండి, తను రెస్ట్ తీసుకుంటుంది. మీరు ఇలా వచ్చి కూర్చోండి అని అంటాడు డాక్టర్. మీరు కంగారు పడకండి, తనకేం కాదు. కానీ మీరు ఎలా అడగాలని ఆలోచిస్తున్నా. పర్వాలేదు డాక్టర్, అడగండి. ఎవరినో చంపేస్తానని అంటోంది. అసలు గీతకి ఏమైంది? తనకేమవుతుంది డాక్టర్? తనకేం కాలేదు. అసలు హాస్పిటల్కి ఎందుకు వచ్చింది కూడా మాకు తెలియలేదు. మీరు ఎన్నో ప్రశ్నలు అడుగుతున్నారేంటి? మీ పేరేంటి చెప్తారా? నా పేరు ఈశ్వర్రావు, నా భార్య పేరు భువన. చూడండి ఈశ్వర్రావు గారు, పోలీసుల దగ్గర డాక్టర్ దగ్గర నిజాలు దాయకూడదని నా అభిప్రాయం. అంటే ఏంటండి మీ ఉద్దేశం? తన పరిస్థితి అయితే ఏం బాగాలేదు, తన లోపల ఎందుకో భయపడుతోంది. మీరేమైనా చెప్తే మేము తనకి ట్రీట్మెంట్ చేయడానికి అవుతుంది. నేను తనను చూశాను, మీరేదో దాస్తున్నారు. చె ప్లీజ్ చెప్పండి. ఏమండి భువన, కన్నీళ్లు తుడుచుకో, నువ్వేం మాట్లాడకు. చూడండి డాక్టర్, మాకు ఫ్యామిలీ డాక్టర్ ఉన్నారు. మా అమ్మాయి పరిస్థితి బాగోకపోతే మేము తనకి చూపిస్తాము, మీరు కంగారు పడకండి అని అంటాడు ఈశ్వర్రావు. ఓ అవునా, అయితే సరే తీసుకుని వెళ్ళండి, ఇక్కడ ఎందుకు. కానీ ఒకటి మాత్రం నిజం, మీరు ఏదో బలమైన కారణం దాస్తున్నారని మాకు అర్థమవుతోంది అని లేడీ డాక్టర్ అంటుంది. కానీ ఇది మీకు మంచిది కాదు. తనని మొత్తం చూసిన దాన్ని కాబట్టి నేను బయటికి చెప్పడం లేదు. అంటే నేను కూడా ఒక ఆడదాన్ని కాబట్టి. ఏమండి చెప్పండి, ఏం మాట్లాడుతున్నావు భువన నువ్వు? చూడండి, తన ఈ పరిస్థితిలో మనం ఎక్కడికి తీసుకుని వెళ్తాం చెప్పండి. మన ఫ్యామిలీ డాక్టర్ అంటే వేరే ఊరు వెళ్ళాలి. మనం వచ్చింది మీరు మర్చిపోతున్నారు. డాక్టర్కి చెప్పండి, తను కూడా ఒక అమ్మాయి కదా, మీకు చేతులు జోడించి ప్రాధేయపడుతున్నా తనకి చెప్పండి అని భువన ఈశ్వరరావుని అంటుంది. గీత గురించి ఏముంటుంది డాక్టర్ అంతగా అడుగుతున్నారేంటి? వీళ్ళు కూడా ఎందుకో తన గురించి అంతగా భయపడుతున్నారు. గీత ఎవరిని చంపుతానంటుందని మనసులో అనుకుంటూ ఉంటాడు మధు. సరే డాక్టర్, కానీ ఈ విషయం ఎవరికి తెలియకూడదు. ఇది నా కూతురు భవిష్యత్తు. నేను డాక్టర్, కానీ నేను డాక్టర్ని కాకముందు నేను కూడా ఒక అమ్మాయిని. మీరు భయపడకండి, ఈ విషయం ఎవరికీ తెలియదు. మీరు భయపడకండి అంకుల్, గీత నా చెల్లెల్లాంటిది, నేను కూడా ఎవరికీ చెప్పను అంటాడు మధు. సరే అయితే చెప్తాను వినండి అని అంటూ గీత గతమంతా కూడా చెప్తాడు. కొద్ది సమయం తర్వాత వాట్ మధు వెనక్కి ఒక్కొక్క అడుగు వేసుకుంటూ గోడకి జారిపడి అలాగే కింద కూర్చుండిపోతాడు. ఏంటి ఈశ్వరరావు గారు మీరు చెప్పేది అని అడుగుతుంది డాక్టర్.
అవును డాక్టర్, ఇది మేము ఎవరికీ చెప్పుకోలేని బాధ. మాలో మేమే ఎంతగానో నలిగిపోతూ ఉన్నాము. తన జీవితం ఏమైపోతుందోనని మేము చాలా భయపడిపోతూ ఉన్నాము. అందుకే ఇక్కడి వరకు వచ్చాము అని అంటాడు ఈశ్వర్రావు. ఏమైంది డాక్టర్, ఎందుకు కన్నీళ్లు పెట్టుకుంటున్నారు, చెప్పమన్నారు కదా అని ఈశ్వర్రావు అడుగుతాడు డాక్టర్ తోటి. బోనా, నువ్వు ఏడవకు, మన జీవితం అంతా కూడా ఏడ్చి ఏడ్చి అలసిపోయాం, ఇంకా ఏడ్చే ఓపిక అయితే మనకు లేదు, నువ్వు కన్నీళ్ళు తుడుచుకో. మీరు చెప్తా ఉంటే నాకే భయమేస్తోంది, మీరు భయపడుతున్నారు. నా కూతురు అనుభవించింది, తను ఇప్పుడిప్పుడే మామూలు మనిషి అవుతోంది. మళ్ళీ తనని ఆ పరిస్థితి తీసుకొని రాకండి డాక్టర్, తట్టుకునే శక్తి మాకు లేదు. మా కూతుర్ని మామూలు మనిషిలాగా మార్చండి. చిన్నవాళ్ళైనా మీకు చేతులు జోడించడం తప్పనిపించడం లేదు. నాకు నా కూతురు కావాలి అని ఈశ్వర్రావు ప్రాధేయపడతాడు డాక్టర్ని. ఏమైంది మధు, ఇలా కింద పడిపోయావు? అంకుల్, మీరంతా చెప్పింది నిజమేనా? అవును బాబు నిజమే. ఏ తండ్రి తన గురించి అబద్ధం చెప్పడు కదా బాబు. నేను ఇక్కడ ఉండలేను, నేను బయటకు వెళ్ళిపోతాను. కానీ మధు, ఈ విషయం లేదంకుల్, నేను ఎవరికీ చెప్పను, మీకు మాటిస్తున్నాను. సరే, నేను డాక్టర్తో మాట్లాడతాను, నువ్వు బయటికి వెళ్ళు. సరే అంకుల్. అక్కడ ఉండలేక మధు ఇంకా బయటికి వచ్చేస్తాడు. మధు డోర్ తీసుకొని బయటికి వచ్చి గీత గురించి ఆలోచిస్తూ ఉంటాడు. తన ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసి షాక్ అవుతాడు. మీరు ఇక్కడ? మధు, నువ్వేమి మాట్లాడకు, నేనంతా కూడా విన్నాను. నాకు తెలిసిన విషయం వాళ్ళకి చెప్పకు. గీతకు అస్సలు తెలియకూడదు. తను ఎంత నరకం అనుభవించి ఉంటుందో కదా, నాకు ఇప్పుడే అర్థమవుతుంది. అందుకే వాడికి దూరంగా ఉంటుంది ఆ అమ్మాయి. అవునమ్మా, గీత ఎప్పుడు ఎందుకు దూరంగా ఉంటుందో నాకు ఇప్పుడే అర్థమైంది. తను ఎంత నరకం అనుభవిస్తుందో, కానీ రిషికి తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతాడో అని భయమేస్తోంది. నా నోటితో ఎలా చెప్పాలో అర్థం కావడం లేదమ్మా అని మధు లక్ష్మితో అంటాడు. మధు, నువ్వు అసలు ఏం చెప్పొద్దు, వాళ్ళిద్దరిని ఒకటి చేద్దాం. నువ్వు అంకుల్తో కూడా ఏం చెప్పకు. ఇక్కడ అసలు మనం ఏం వినలేదు, మనకేం తెలియదు, నాకేం ప్రాబ్లం లేదు. ఆ అమ్మాయి నా ఇంటి కోడలు అవడానికి నేను మనస్ఫూర్తిగా ఒప్పుకుంటున్నా. తనే ఎప్పటికైనా నా కోడలవుతుంది. ఏంటి, నేనే దగ్గరుండి వాళ్ళ పెళ్లి కూడా చేస్తాను మధు అని చెప్తుంది లక్ష్మి. ఏంట్రా రెండు చేతులు జోడించి నాకు దండం పెడుతున్నావు? నీలాంటి అమ్మ ప్రతి ఇంట్లో ఉండాలని కోరుకుంటున్నాను. ఇంత తెలిసినా సరే మీరు తనని కోడలిగా ఒప్పుకుంటున్నారు చూడండి, అందుకు మిమ్మల్ని అభిమానించకుండా ఉండలేకపోతున్నానమ్మా. మీ సంస్కారానికి రెండు చేతులు ఎత్తి దండం పెట్టడమే కాదు, మీ కాళ్ళు పట్టుకున్నా కూడా తప్పు అనిపించదు నాకు అని అంటాడు మధు. ఇంత పెద్ద మాటలు ఎందుకు మధు? నేను కూడా ఒక ఆడదాన్ని. ఆడదానికి ఆడదే శత్రువు అని అంటారు, కానీ మనసు పెట్టి ఆలోచిస్తే అక్కడ ఆడవాళ్లకు ఆడవాళ్ళు సాయం చేసుకుని రుణంగా ఉండాలి. తనకు తెలియకుండా చేసిన తప్పుకు తను ఎందుకు శిక్ష అనుభవించాలి చెప్పు మధు. నిజమే చెప్పావమ్మా. సరే, ఎవరైనా మన మాటలు వింటారు. ఇంతకీ గీత ఎక్కడుంది? వేరే వార్డులో ఉందమ్మా. సరే నేను చూస్తాను, అంకుల్ అడిగితే నేను చెప్తానమ్మా అని మధు అంటాడు. ఆపరేషన్ థియేటర్ నుంచి బయటకు వచ్చిన డాక్టర్ రిషికి ఇప్పుడు ఎలాంటి ప్రాబ్లం లేదు, ఆపరేషన్ సక్సెస్ అయిందని, తనని కొద్దిసేపట్లో వేరే రూమ్కి మారుస్తారని, అప్పుడు వెళ్ళి చూడమని చెప్తారు. Thank you so much doctor. Geetha, నిన్ను చూసినప్పటి నుంచి నువ్వు జ్ఞాపకం వస్తున్నావు. మా తాతయ్య నన్ను రాజకీయాల్లో తీసుకురావాలని చూస్తున్నాడు, కానీ నేను నిన్ను పొందాలని చూస్తున్నాను. నా ప్రేమను అర్థం చేసుకో, నన్ను పెళ్లి చేసుకుంటే నిన్ను మహారాణిలా చూసుకుంటాను. నీ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, వేరే అమ్మాయి వైపు కూడా కన్నెత్తి కూడా చూడను. కానీ నువ్వు రిషిగాడిని ప్రేమించకూడదు. వాడి పేరు ఎత్తితేనే నాకు నరనరాలు తెగిపోతున్నాయి అని అనుకుంటూ ఉంటాడు రాకేష్. హలో మామయ్య చెప్పు భారతి, రాకేష్ ఎలా ఉన్నాడు? వాడికి బాగానే ఉన్నాడు. మీరు నిజం చెప్పండి మామయ్య, వాడిని మీరు చాలా గారాబం చేసి పాడు చేస్తున్నారు అని అంటుంది భారతి. మీకు చెప్పలేక నేను అక్కడి నుంచి వచ్చేసాను. ఈయనేమో బిజినెస్ అని వాడిని పట్టించుకోరు. ఒక కూతురేమో దూరమైంది, వీడిని కూడా దూరం చేయకండి మామయ్య. అంటే ఏంటి భారతి, రాకేష్ నేను పాడు చేస్తున్నానన్నా నీ ఉద్దేశం కాదా? మరి వాడికి డబ్బు విలువ తెలియదు, మనుషుల విలువ తెలియదు, అధికార వ్యామోహం నేర్పిస్తున్నారు. అలాంటప్పుడు వాడికి సంస్కారం ఎలా వస్తుంది మావయ్య? ఎదుటివారిని గౌరవించడమే తెలియని వాడు రేపేం చేస్తాడని నాకు చాలా భయమేస్తోంది. చాలు భారతి చాలు, చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు. వాడి దగ్గరికి వెళ్ళిపోయావు. మీరు నా మనవడు ఎలా తయారు చేయాలో నాకు తెలుసు, నువ్వు బెంగ పెట్టుకోకు, నీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకో అని గణపతి నాయుడు చెప్తాడు. మీరు బాగానే చెప్తారు, తల్లి పేగు కదా మావయ్య, వాడు పాడైపోతా ఉంటే తట్టుకునే శక్తి లేకే అక్కడి నుంచి వచ్చేసాను మావయ్య. మీరు నా మాట పట్టించుకోరు, వాడు నా మాట పట్టించుకోవడం లేదు, అందుకే నా భర్త దగ్గరికి వచ్చేసాను. అదే నేను చెప్తున్నాను భారతి, వాడితో నువ్వు సంతోషంగా ఉండు, నా మనవడిని నేను చూసుకోగలను. ఇప్పటికే చాలా టైం అయింది, పడుకో, నాకు కూడా నిద్రొస్తుందని ఫోన్ పెట్టేస్తాడు గణపతి నాయుడు. భారతి ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతారు వాళ్ళ ఆయన. ఏమండి, మీ నాన్నగారు ఎంత చెప్తున్నా కూడా వినడం లేదు, వాడిని ఒక మూర్ఖుడిలా తయారు చేస్తున్నారండి, ఒక కూతుర్ని దూరం చేశారు. నాకు నా పిల్లలు కావాలండి, వాళ్ళతో సంతోషంగా ఉండాలని ఉంది అని బాధపడుతూ ఉంటుంది. ఎందుకు నాకు ఈ నరకం, ఎందుకు నాకు మీ పిల్లల్ని దూరం చేస్తున్నారు మీ నాన్నగారు? వాళ్ళు నా పిల్లలండి, మీరైనా చెప్పండి. ఏమని చెప్పను, ఎన్నిసార్లని చెప్పను? ఆయన మీద కోపంతోటే కదా నేను అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసాను. నువ్వేమో పిల్లలని అక్కడే ఉన్నావు. ఆయన మనం చెప్పినట్టు వినడు, వీడు మనం చెప్పినట్టు వినడు. ఆయన పెంపకం అలాగే ఉంటుంది. వదిలేయ్, మనకు పిల్లలు లేరనుకో, నీకు నేను నాకు నువ్వనుకో భారతి, మాత్రం బాధపడకు అని నచ్చ చెప్తారు. ఆంటీ మీరేంటిక్కడ? నువ్వు కంగారు పడకు, నీ దగ్గర ఉండకూడదా ఏంటి? అది కాదాంటీ, రిషికి వాడు బాగానే ఉన్నాడు, నువ్వు రెస్ట్ తీసుకో అని గీత దగ్గరికి వచ్చి తల మీద చేయి వేసి నుదుటన ముద్దు పెడుతుంది లక్ష్మి. ఆంటీని కాదు అత్తమ్మ అని పిలు. వద్దా ఆంటీ, నాకు అంత అర్హత లేదు, మీరు చూపించే ప్రేమకు నాకంత అదృష్టం లేదనుకుంటాను. నాకు రిషి ఫ్రెండ్ అంతే, తనని నేను ఎప్పుడు ప్రేమించను. అవునా, అయితే నీకు రిషి అంటే ఇష్టం లేదు అంతేనా? గీత ముఖం పక్కకు తిప్పుకొని అవునాంటీ, రిషిని నేను ఎప్పటికీ ప్రేమించను, ప్రేమించలేను కూడా. మరి ప్రేమించలేదనే వాడికి అలా చూసి ఎందుకు ఏడ్చావు? నీ బ్లడ్ని ఎందుకు ఇచ్చావు? జాలితోనా, లేక ఇప్పుడు నువ్వు అంటున్నావు కదా ఫ్రెండు అని అభిమానంతోనా ఇచ్చావా చెప్పు గీత అని అడుగుతుంది లక్ష్మి. అవునాంటీ, నేను ఒక ఫ్రెండ్ లాగా చూసే ఇచ్చాను. సరే సరే, నీకు ప్రేమ లేదు కదా, నేను కూడా నిన్ను ఎక్కువగా ఇబ్బంది పెట్టనులే. నీకు ప్రేమ పుట్టినప్పుడే రిషిని ప్రేమించు, అప్పుడే నువ్వు నా కోడలు అవుదువు గానిలే, అంత కంగారేమీ లేదులే, అర్థమవుతుందా గీత అని అంటూ ప్రేమగా తన నుదుటిన ముద్దు పెడుతూ చెప్తుంది. ముందు నువ్వు నీ కన్నీళ్లు తుడుచుకో, రిషికి ఏడ్చే వాళ్ళు నచ్చరు, నాకు కూడా అస్సలు నచ్చరు. ధైర్యంగా ఉన్న అమ్మాయిలు నాకు ఇష్టం. నువ్వు చాలా ధైర్యవంతురాలుగా రిషి ఎప్పుడు చెప్తూ ఉంటాడు. కానీ ఇప్పుడు ఆ కన్నీళ్ళు ఎందుకు వస్తున్నాయి గీత? నీకు ప్రేమ లేదు కదా. మీరు చెప్పేది నిజమే ఆంటీ, నాకు ప్రేమ లేదు, కానీ రిషి అంటే ఇష్టం ఉంది. తనకేం కాకూడదని భయం ఉంది. తను ఎప్పుడు బాగుండాలని అభిమానం ఉంది. ఇవన్నీ ఒక మనిషిగా మానవత్వం ఉన్న అమ్మాయిగా అనుకుంటున్నాను. దీన్ని ప్రేమ అని మాత్రం అనకండి. నాకు అర్హత లేదని మీకు చెప్పాను. నా గురించి మీకేం తెలియదు, తెలుసుకోకూడదు కూడా అని అనుకుంటుంది మనసులో బాధపడుతూ గీత. సరేలే, నీకు ప్రేమ లేదు కదా అని ఇబ్బంది పెట్టనులే. ఇప్పుడు నీకు ఎలా ఉంది? పర్వాలేదా ఆంటీ, కానీ రిషి వాడు కూడా బాగానే ఉన్నాడు. వేరే రూమ్కి షిఫ్ట్ చేస్తాను అన్నారు. నీకు ఇలా అయిందని తెలిసి చూడ్డానికే వచ్చాను. సారీ ఆంటీ, మిమ్మల్ని అందరినీ ఇబ్బంది పెట్టినట్టున్నాను. గీత, నువ్వెప్పుడు ఇబ్బంది పెట్టానని మాత్రం అనుకోకు. నువ్వేంటో నాకు తెలుసు. నీలాంటి అమ్మాయిలు చాలా అరుదుగా ఉంటారు గీత. నా రిషి నీ చెయ్యి అందుకునే అదృష్టం వాడికి ఉందో లేదో నాకు తెలియదు, మరి చూడాలి. అంటే ఏంటంటే మీరు అంటుంది? నువ్వంటే వాడికి చాలా ప్రేమ, కానీ నువ్వు ప్రేమించలేదు, ప్రేమించనని కూడా చెప్తున్నావు కదా. చూద్దాం విధి మీ ఇద్దరి జీవితంతో ఏ రకంగా ఎలా కలుపుతుందో అని గీతతో చెప్తుంది లక్ష్మి. కథ ఇంకా ఉంది. మరి గీత గతం ఏంటో తెలుసుకున్న లక్ష్మి మధులు మరి రిషికి చెప్తారా? రిషికి ఒకవేళ గతం తెలిస్తే తనని పెళ్లి చేసుకుంటాడా? అసలు గీత గతం ఏంటి తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much for watching.